అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. క్రిప్టో ఫిక్స్‌డ్ డిపాజిట్ మోసం, నిజామాబాద్లో 15 కోట్ల రూపాయలు కొట్టేసిన ముఠా బయటపడింది. నిజామాబాద్ ఈజీ మనీకి అలవాటు పడిన ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మరో ఇద్దరితో కలిసి ముఠాగా ఏర్పడి కోట్లు కొల్లగొట్టారు. క్రిప్టో కరెన్సీ, ఫిక్స్డ్ డిపాజిట్లు, ట్రేడింగ్, రియల్ ఎస్టేట్ పేర్లతో పలువురి నుంచి మొత్తం 15 కోట్ల రూపాయలు సేకరించారు. బాధితులకు డబ్బులు తిరిగి ఇవ్వకపోతే కోర్టు నుంచి ఐపీ నోటీసులు పంపించారు. ఓ టీచర్ ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన నిజామాబాద్ జిల్లా పోలీసులు నిందితుల ఇద్దరిని అరెస్టు చేశారు. సీసీఎస్ ఏసీపీ నాగేంద్రచారి సెప్టెంబర్ 17, 2025న వివరాలు వెల్లడించారు. చిన్ననాటి నుంచి ఫ్రెండ్స్గా చదువుకున్న మహమ్మద్ మెయిజ్ ఖాన్, సయ్యద్ అహ్మద్ హసన్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత ఈజీగా డబ్బులు సంపాదించాలన్న ఆశతో అక్రమాలకు తెరలేపారు. అధిక వడ్డీ ఇస్తామంటూ పలువురి నుంచి ఫిక్స్డ్ డిపాజిట్లు సేకరించారు. శ్రీమ్ ఎవర్ గ్రీన్ కన్స్ట్రక్షన్స్, మోవిన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పేర్లతో కంపెనీలు సృష్టించి రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు సేకరించారు. ప్రాఫిట్రీహబ్ కామ్, స్కోట్రప్రాఫిట్ కామ్ పేర్లతో ఆన్లైన్ సైట్లు ఏర్పాటు చేసి కమిషన్ ఏజెంట్లను నియమించుకుని ముంబై, గుల్బర్గాలో రీజియనల్ ఆఫీసులు ఓపెన్ చేశారు. హైడ్రామూ కంపెనీ పేరుతో హైదరాబాద్లో ఆఫీస్ నడిపారు. సైబర్ నేరస్తులతో కలిసి డాలర్ ట్రేడింగ్ పేరుతో డబ్బులు వసూలు చేశారు. 2022 నుంచి వందలాది మంది నుంచి 15 కోట్ల రూపాయలు సేకరించారు. ఒక్క నిజామాబాద్ జిల్లాలోనే 125 మంది 8 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినట్లు తేలింది. పెట్టుబడులు పెట్టిన వారికి లాభాలు చూపుతూ డబ్బు మొత్తాన్ని తమ వద్దే ఉంచుకున్నారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం లోలం గ్రామానికి చెందిన హకీం అనే టీచర్ వీరి వద్ద పెట్టుబడి పెట్టడంతో పాటు ఏజెంట్గా పనిచేసి మరికొందరిని ఇన్వెస్ట్ చేయించాడు. డబ్బులు తిరిగి ఇవ్వకపోతే పెట్టుబడి పెట్టినవారు ఒత్తిడి చేయడంతో హకీం 10 రోజుల క్రితం ఇందల్వాయి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సిపి సాయి చైతన్య విచారణ బాధ్యతను సీసీఎస్ టీంకు అప్పగించారు. దీంతో విచారణ మొదలుపెట్టిన పోలీసులు మహ్మద్ మెయిజ్ ఖాన్, సయ్యద్ అహ్మద్ హసన్ను నిజామాబాద్లో అరెస్టు చేశారు. నిందితుల ఇద్దరి బ్యాంకు అకౌంట్లు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వాజిద్ హుస్సేన్ అనే మరొకరు సహకరించాడని, అతడిని త్వరలో పట్టుకుంటామని, ఈ అక్రమంలో ఇంకా ఎంతమంది ఉన్నారో విచారిస్తామని సీసీఎస్ ఏసీపీ చెప్పారు.
ఈ మోసాలు నిజామాబాద్లో 125 బాధితులకు 8 కోట్ల రూపాయలు నష్టానికి కారణమయ్యాయి. 2025లో తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ కేసులు 20% పెరిగాయి. 1500 కోట్ల రూపాయలు నష్టం జరిగింది. పోలీసులు ముంబై, గుల్బర్గా ఆఫీసులపై దృష్టి పెట్టి మరిన్ని అరెస్టులు చేస్తున్నారు. జాగ్రత్తలు, సూచనలు. క్రిప్టో, ఫిక్స్‌డ్ డిపాజిట్, ట్రేడింగ్ ఆఫర్లు వచ్చినప్పుడు ఎస్ఈబిఐ, ఆర్బీఐ రిజిస్టర్డ్ ప్లాట్ఫారంలలో మాత్రమే పెట్టుబడి పెట్టండి. అధిక వడ్డీ హామీలు మోస సంకేతం. ఏజెంట్లు, గ్రూప్ల ద్వారా వచ్చే ఇన్వెస్ట్మెంట్ సూచనలను వెరిఫై చేయండి. కోర్టు ఐపీ నోటీసులు వచ్చినప్పుడు స్థానిక పోలీసులకు తెలియజేయండి. మల్టీలెవల్ మార్కెటింగ్, రీజియనల్ ఆఫీసుల పేరుతో వచ్చే స్కీమ్లపై అప్రమత్తంగా ఉండండి. ఆర్ఈఆర్ఏ రిజిస్ట్రేషన్ చెక్ చేయండి. సైబర్ మోసం జరిగితే వెంటనే 1930కు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. బ్యాంక్ స్టేట్మెంట్లు, పెట్టుబడి వివరాలు రెగ్యులర్గా చెక్ చేయండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఉపయోగించండి. ఎస్ఈబిఐ, ఆర్బీఐ క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి. సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ 8712665171 సంప్రదించండి.